అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండల కేంద్రంలో సోమవారం నియోజకవర్గ స్థాయి సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనంతపురం జిల్లా collector doctor G Vinod Kumar, joint collector Sivanarayana Sharma, Singanamala MLA Bandaru Sravani, RDO Keshavanaidu, Anantapuram జిల్లా ADCC బ్యాంక్ చైర్మన్ ముంటిమడుగు కేశవరెడ్డి, జిల్లా స్థాయి అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన జిల్లా కలెక్టర్కు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్కు ADCC బ్యాంక్ చైర్మన్ ముంటిమడుగు కేశవరెడ్డి శాలువాతో స్వాగతం పలికారు. అనంతరం గార్లదిన్నె మండలంలో ఉన్నటువంటి పలు సమస్యలను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్కు ముంటిమడుగు కేశవరెడ్డి తెలియజేశారు. ముఖ్యంగా మర్తాడు గ్రామం నుంచి కోటంక వరకు రోడ్డు నిర్మించాలని, అదేవిధంగా మర్తాడు గ్రామ పరిధిలో ఉన్నటువంటి చెరువులకు హెచ్ఎల్సీ సాగునీరు అందించాలని, మర్తాడు గ్రామం సమీపంలోని చీనీకాయల ప్రాసెసింగ్ యూనిట్ స్థాపించాలని ఈ సందర్భంగా కేశవరెడ్డి జిల్లా కలెక్టర్ను కోరారు. అలాగే తమ సమస్యల పరిష్కారం కోసం అర్జీలు సమర్పించేందుకు నియోజకవర్గంలోని ఇతర మండలాల నుంచి అధిక సంఖ్యలో విచ్చేసిన ప్రజలకు ADCC బ్యాంక్ చైర్మన్ ముంటిమడుగు కేశవరెడ్డి భోజన సదుపాయాన్ని కల్పించారు. భోజన ఏర్పాట్లను ముంటిమడుగు కేశవరెడ్డి దగ్గరుండి పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్ లో ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వెంటనే పరిష్కారానికి తగు చర్యలు చేపట్టాలని జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులను ఆదేశించారు. సమస్యల పరిష్కారంలో ఎవరూ ఎలాంటి నిర్లక్ష్యం చేయవద్దని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఇక నియోజకవర్గ స్థాయిలో మండల కేంద్రంలో సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంతో అధిక సంఖ్యలో ప్రజలు ఇక్కడికి హాజరయ్యారు. తమ సమస్యల పట్ల అర్జీలు సమర్పించేందుకు అధిక సంఖ్యలో ఇక్కడికి ప్రజలు వచ్చినప్పటికీ వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా స్థానిక తహసీల్దార్ బండారు ఈరమ్మ, ఎంపీడీఓ యోగానంద్ రెడ్డి, మండల స్థాయి అధికారులు తగు ఏర్పాట్లు చేశారు. వారికి నీడ సౌకర్యం కల్పించడంతో పాటు తాగునీరు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక మధ్యాహ్న భోజనాన్ని ADCC బ్యాంక్ చైర్మన్ ముంటిమడుగు కేశవరెడ్డి ఏర్పాటు చేయడంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సమస్యలపై అర్జీలు సమర్పించారు.
ఎనికి రండి, ఎనికి రండి, కొద్దిగా ఎనికి రండి.
లోపల పెడతారు.
మ్యాపింగ్ చేసుకుంటే ఒకసారి మ్యాపింగ్
రేషన్ కార్డు
ఇక్కడ ఉందా?